హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 734వ నామం, 4 అక్షరాల నామం నటేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం నటేశ్వర్యైనమః అని చెప్పుకోవాలి. నటించుటకు ఈశ్వరి, ప్రపంచాధినాదిరాలు అని దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, అసలు నటేశ్వరి అని చెప్పేటప్పుడు మనం ముందుగా ఆలోచించుకోవాల్సింది శివ శివ, శంకర శాంకరి, శంభు శాంభవి, మృడ మృడాని, భవ భవాని, అట్లాగే నటేశ్వర నటేశ్వరి. నటేశ్వరునికి అభిన్నిరాలని చెప్పటమే దీంట్లోని ముఖ్య ఉద్దేశం. నటరాజు ఉపదేశించినటువంటి శివసూత్ర విద్యే నంది విద్య. నటరాజు శివుడు, నాట్యం ammavaaru. నాట్యం అంటే అభినయం. పరమేశ్వరుని యొక్క అభివ్యక్తే ammavaaru, అభివ్యక్తే అంటే శక్తి. అయ్యవారి శక్తి ఎవర్రా అంటే ammavaaru. ఇది మనం స్థూలంగా గుర్తుపెట్టుకొని తీరాలి. అలాగే నాట్యం అనేది నటరాజు నుంచి ప్రకటించబడిందే. ఆయన చూపించిన నాట్యంలో ఉన్నటువంటి హొయలు, సొగసులు, కళలు అన్నీ కూడా ammavaaru. నటరాజునే పేరులోనే ammavaaru ఉన్నారు. దక్షిణామూర్తి రూపిణి నటేశ్వరికి కూడా ఇలాగే దగ్గర సంబంధం ఉంది. అందుకే ఈ రెండు నామాలు దగ్గర దగ్గరగానే ఉంటాయి. కూర్చుంటే దక్షిణామూర్తి, లేస్తే నటరాజు. నటరాజు చిదంబర దక్షిణామూర్తి కింద మనం అర్థం చేసుకోవాలి. నటరాజ క్షేత్రమే చిదంబరం. సరిగ్గా నటరాజు విగ్రహాన్ని పరిపాలించి మనం కనుక పరిశీలనగా చూస్తే ఆయనకి కుడి చెవికేమో మకర కుండలాలు ఉంటాయి, ఎడమ చెవికేమో తాటంకాలు ఉంటాయి. నటరాజు కూడా దక్షిణామూర్తి స్వరూపిణిగానే నటేశ్వరి. నటరాజ విగ్రహంలో ఎడమవైపు ammavaaru, కుడివైపు పరమేశ్వరుడు. నటరాజ విగ్రహ నిర్మాణానికి శ్రీ విద్యకి ఉన్నటువంటి సంబంధాన్ని మనం స్మరించుకోవాలి. ఆగమశాస్త్రం ప్రకారం నటరాజ విగ్రహం చేయడానికి రెండు యంత్రాలు వాడతారు. ఒకటి షట్కోణ యంత్రం, రెండోది శ్రీయంత్రం. శ్రీచక్రమే నటరాజ రూపం ధరించిందని మనం గుర్తుపెట్టుకోవాలి. శ్రీచక్రం శివయోర్వపు అంటే శ్రీచక్రమే శివశక్తుల యొక్క రూపం. నటరాజ విగ్రహం అంటే ఇద్దరి స్వరూపం. నటేశ్వరి అని చెప్పడంలో ఇద్దరూ ఒకటే అని మళ్ళీ చెప్తున్నారు ఇక్కడ. నామపారాయణ ప్రీత, నంది విద్య, నటేశ్వరి, ఈ మూడింటికి కూడా మనం అనుబంధాన్ని పరిశీలించుకోవాలి. నామపారాయణ విద్యనే నంది విద్య అని చెప్పి మనకి అర్థమవుతుంది. అమ్మవారి విద్య మను విద్య, చంద్ర విద్య, కుబేర విద్య అలా చెప్పినట్టుగానే ఇది కూడా నంది విద్య. నటేశ్వరుని నుంచే అన్ని అక్షరాలు వచ్చాయని మనకి చెప్పినవాడు నందీశ్వరుడు.
నందికేశ్వర కారికలో ఈ విషయాన్ని చెప్పారు. భరతుడి నాట్యశాస్త్రానికి కారికలు రచిస్తూ నందీశ్వరుడు ఏం చెప్పాడంటే, నృత్తావసానే నటరాజరాజ సనాధడక్కాం నవపంచవారం ఉద్ధర్తు కామాన్ సనకాది సిద్ధాన్ ఏతత్ విమర్శం శివసూత్రజాలం. మొత్తం నాట్యం పూర్తి చేసిన తర్వాత నటరాజు ఒక్కసారి ఢమరకం మోగించాడట. ఆ మోగించినటువంటి ఢమరకంలో నుంచి 14 సూత్రాలు బయటకు వచ్చినాయట. అవి 50 అక్షరాలకు ప్రధానంగా మాతృకలుగా కనబడుతున్నటువంటి సూత్రాలు. ఈ 50 అక్షరాల నుంచే నామవిద్య అంతా వచ్చింది. నటరాజు యొక్క ఢమరకం మోగించగా వచ్చిన అక్షరాలన్నీ స్వీకరించి దానితో అమ్మవారి ఉపాసనా విద్యకు గ్రహించిన వాడు నందీశ్వరుడు కనుక అది నంది విద్య. ఆ నంది అలా ఆ నామాలతో ఉపాసన చేసింది నామపారాయణ ప్రీత. ఇది ఈ మూడింటికి ఉన్నటువంటి అనుబంధం. మహేశ్వర సూత్రాలకు కారికలు రచించిన వాడు నందీశ్వరుడే. ఇక తర్వాత వచ్చే నామాల్లో అమ్మవారి తత్వరూపాన్ని ప్రతిపాదన చేస్తున్నారు వశిన్యాది వాగ్దేవతలు. శ్రీ విద్య ద్వారా మనం గ్రహించుకోవాల్సినటువంటి పరతత్వాన్ని తర్వాత నామాల్లో చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం నటేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.